అపర కుబేరుడు అనంత్ అంబానీ మరోసారి హాట్ టాపిక్ అయ్యారు. మూగజీవాలపై తనకున్న ప్రేమను చాటుకున్నారు. వందలాది కోళ్లకు విముక్తి ప్రసాదించారు. అనంత్ అంబానీకి చిన్నప్పటి నుంచి మూగజీవాలంటే వల్లమాలిన ప్రేమ. ఈ విషయం తాజాగా బయట ప్రపంచానికి వెల్లడైంది. అనంత్ అంబానీ ద్వారకకు కాలినడకన వెళ్తున్న సందర్భం సంగతి తెలిసిందే. జామ్నగర్ నుంచి ద్వారకాకు ఆయన పాదయాత్ర చేపట్టారు. కంబాలియా ప్రాంతంలో ఓ కోళ్ల వ్యాన్ ఆయన కంటపడింది. దీంతో యజమానితో మాట్లాడి వ్యాన్లో ఉన్న కోళ్లకు అనంత్ అంబానీ విముక్తి కలిగించారు. అనంత్ అంబానీ తన చేతుల్లో ఒక కోడిని పట్టుకున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో అనంత్పై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. వాస్తవానికి జామ్నగర్ ద్వారకా మధ్య దూరం నూట నలభై కిలోమీటర్లు. దీంతో ప్రతిరోజు ఇరవై కిలోమీటర్లు ఆయన నడుస్తున్నట్లు సమాచారం. అంతేకాదు, తన వల్ల ట్రాఫిక్కు ఇబ్బందులు ఎదుర్కోకూడదని అనంత్ అంబానీ భావించారు. దీంతో భారీ సెక్యూరిటీ మధ్య రాత్రిపూట కాలినడకన కొనసాగిస్తున్నారు. కాగా ఏప్రిల్ పదో తేదీ అనంత్ పుట్టినరోజు. ఆ రోజుకు ద్వారకాకు చేరుకోవాలన్నది అనంత్ అంబానీ లక్ష్యంగా కనిపిస్తుంది.